నమస్కారం. జై శ్రీమన్నారాయణ. ధనుర్మాసంలో 22వ రోజు 22వ పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. ఈ పాసురంలో గోపికలు తమ అనన్యార్హ శేషత్వం తెలియజేస్తున్నారు. భగవంతుడిని ఆశ్రయించే సమయంలో ఇతర సంబంధాలను పూర్తిగా వదిలేసి మనం ఆయనకే చెందిన వాళ్ళం అనే భావన పరిపూర్ణంగా కలిగి ఉండాలి అని ఈ పాసురంలో చెప్తున్నారు. పాసురం ఒకసారి అనుసంధానం చేసుకుందాం. అంకణ్మా జ్ఞాలత్తరసర్ అభిమాన భంగమాయ్ వందు నిన్ పள்ளிக்கட்டின் கீழே செங்கமிருப்பார் போல் வந்து தலை பெய்தோம். கிங்கிணி வாய்ச்செய்த தாமரை பூ போலே செம்கண் சிரிச்சிதிரே எம்மேல் விழியாவோ திங்களும் ஆதித்யனும் எழுந்தாற்போல் அம் கண்ணிரண்டும் கொண்டு எங்கள் மேல் நோக்கிதியேல் எங்கள் மேல் சாபம் இழிந்து ஏலோரெம்பாவாய். அங்கண்மா జ్ఞాలత్ అరసర్ అభిమాన భంగమాయ్ వందు నిన్ పள்ளிக்கட்டின் కీழే సెంగమిరుప్పార్ పోల్ వందు తలై పెయ్దోం. అందమైన విశాలమైన రాజ్యాన్ని, ఏకఛత్రాధిపత్యంగా వెళ్ళిన రాజ్యాన్ని అభిమానభంగం కాగా నీ శయ్య దగ్గరకు గుంపులు గుంపులుగా వచ్చి చేరాము అంటున్నారు గోపికలు. ఒక్కొక్కళ్ళుగా వచ్చినా కూడా అహంకారం ఎక్కడ తలెత్తుతుందని గుంపులుగా వచ్చి చేరారు. సకల లోకాలు పరమాత్మ సొత్తు కాగా చేతనులు ఇదంతా నాదని అహంకరించి ఈశ్వరోహం అని అనుకుంటున్నారు. పరమాత్మ ఒక్కడే పురుషుడు, స్త్రీతుల్యమితరం జగత్. పరమాత్మ తప్ప మిగిలిన వాళ్ళందరూ స్త్రీలతో సమానం. సహజమైన పారతంత్ర్యాన్ని వదిలిపెట్టి స్వతంత్రులం అని భావించడం అభిమానం. అది భంగం చేసుకొని నీ పాదాల దగ్గరికి వచ్చి శరణు చూచాం అని గోపికలు చెప్తున్నారు. కింగిణి వాయిచేద తామరే పూపోలే సెంకణ్ సిరిచిదిరే ఎమ్మేల్ విழிయావో. చిరుగంటలాగా అరవిచ్చిన తామర పువ్వు లాంటి నీ ఎర్రని కళ్లను మెల్లమెల్లగా విచ్చి మా మీద చూపుని నిదానంగా ప్రసరింపచేయవా అని అడుగుతున్నారు. జీవుడు చేసిన అపరాధాలు పరమాత్మ కళ్లను ముకుళింపచేస్తాయి. ఆయన అపరాధ సహత్వం ఆ కళ్ళని మెల్లమెల్లగా వికసింపజేస్తాయి. వాత్సల్యం వల్ల కళ్ళు ఎర్రబడతాయి. మా మీద ఒక్కసారిగా నీ దృష్టిని సారిస్తే తట్టుకోలేమయ్యా. ఉపవాస దీక్ష విరమించేవారు ఆహారం మెల్లమెల్లగా తీసుకోవాలి. అలా నీ కటాక్షం అనే ఆహారం లేక ఉపవాస దీక్షలో గడిపిన మా మీద ఒక్కసారిగా నీ కటాక్షాన్ని చూపక మెల్లమెల్లగా కళ్ళు తెరిచి నిదానంగా నీ కటాక్షం మా మీద ప్రసరింపచేయమని గోపికలు ప్రార్థిస్తున్నారు. అలా కటాక్షించి మాలో ఉన్న దోషాలన్నింటినీ తొలగించి నీ మీద పరమభక్తి కలిగేట్లుగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నారు. తింగళం ఆదిత్యనుం எழுந்தாற்போல் அம்கண் இரண்டும் கொண்டு எங்கள் மேல் நோக்குதியேல் எங்கள் மேல் శాపం ఇழிందు. ఆకాశంలో సూర్యచంద్రులు ఉదయించినట్లుగా ప్రభు, నీ అందమైన కళ్ళ నుండి కృపా కటాక్షాన్ని ప్రసరింపచేశావంటే మాకు నీ ఎడబాటు వల్ల కలిగిన తాపమంతా తొలగిపోయి ఆనందం కలుగుతుంది. నీ కళ్ళను సూర్యచంద్రులతో పోలుస్తారు కదా. చంద్రమా మనసో జాత చక్షో సూర్యో అజాయత అని కదా శాస్త్రం చెప్తుంది. సూర్యచంద్రులు పరమాత్మ నేత్రాలు. అవి మనపై ప్రసరిస్తే అజ్ఞానం అనే అంధకారం వీడిపోయి ప్రతికూల శక్తులన్నీ కూడా నశించిపోతాయి. వృద్ధిక్షయాలుండి రాహుకేతువుల వల్ల పీడింపబడే వీళ్లతో స్వామి కళ్ళను పోల్చవచ్చా అంటే దానికి సమాధానంగా గోపికలు ఏం చెప్తున్నారు? అం కణ్, అందమైన కళ్ళు. ఏదో పోలిక చెప్పాలని ఇంతకంటే దొరకక చెప్పాం కానీ అంతకంటే గొప్పవి స్వామి కళ్ళు. అం కణ్, అందమైన స్వామి కళ్ళు అని చెప్తున్నారు. శాపం, శాపం అంటే శాపం. పరమాత్మతో విశ్లేషమే జీవులకు శాపం. బ్రహ్మ రుద్రుడికిచ్చిన శాపం నారాయణుని వక్షస్థలంలోని చెమటతో తొలగించుకున్నాడు. ఇంద్రుడు దుర్వాసముని వలన పొందిన శాపం మహావిష్ణువు హృదయంలో నిత్య నివాసిగా ఉండే మహాలక్ష్మి కటాక్షం వల్ల తొలగించుకున్నాడు. గౌతముడు అహల్యకిచ్చిన శాపం శ్రీరామచంద్రుడు తన పాదధూళితో తొలగించాడు. దక్షుని శాపం హరి సరస్సులో మునగడం వల్ల తొలగించుకున్నాడు. గోపికల శాపం తొలగించుకోవడానికి ఇవన్నీ కావాలంటున్నారు వీళ్ళు. వీళ్ళకి శాపం ఏమిటి? కృష్ణుడికి దూరంగా ఉండడం శాపం. ఆ తాపం పోవాలంటే, ఆ శాపం తొలగిపోవాలంటే ఇవన్నీ కావాలట. నువ్వు ఆటలాడి అలసిపోయినప్పుడు చెమట పట్టిన సౌందర్యాన్ని మేము సేవించాలి. అమ్మ కటాక్షం సదా మా మీద ఉండాలి. నీ పాదధూళి ఎప్పుడూ మా శిరస్సుకు అలంకారంగా అమరాలి. నువ్వు సరస్సులో మాతో కలిసి స్నానం చేయాలి. అంటే హరి సరస్సులో మేము స్నానం చేయాలి అని గోపికలు కృష్ణుణ్ణి ప్రార్థిస్తున్నారు. ఆండాళ్ తిరువడిగళే శరణం.